మామ, వాలంటీర్ అవసరం అంటావా? మీరే డైరెక్ట్ గా వెళ్ళి తీసుకుంటే అయిపోద్దేమోగా ఒక పని.
ఆ, ఇదే అవసరం అండి, ఇక్కడే అవసరం.
ఉమ్. ఉమ్.
చాలా బాగా ఇస్తున్నాడు.
ఆంటీ, మీకు పెన్షన్ వస్తుందా?
మాకు పెన్షన్ కంపల్సరీగా వస్తుందమ్మా. నాకు వితంతు పెన్షన్ వస్తుంది. పొద్దు ఉదయమే ఆరు గంటలకల్లా వచ్చి మూడు వేలు నా చేతిలో పెట్టి వెళ్తారు.
పెన్షన్ ఇస్తారు కదా, ఏం చేస్తారు వాటి?
మందులకి వెళ్తానండి.
ఆహా, మందులు అవి తీసుకుంటారా?
మందులు తెచ్చుకుంటాను, నెల సరిపడా తెచ్చుకుంటాను.
ప్రతి నెల ఫస్ట్ తారీఖున ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తారండి.
మా ఈ పెన్షన్ తో మీరు హ్యాపీగా ఉన్నారా?
ఈ వరకు వెయ్యి రూపాయలు ఇచ్చేవారండి, సరిపోయి కాదండి.
ఉహు. ఓకే.
ఇప్పుడేమో మూడు వేలు ఇస్తున్నారండి. వాలంటరీ గారు వచ్చి పొద్దున్నే కేకేసి ఇస్తున్నారండి. ఇప్పుడు బాగానే తింటున్నామండి.
ఉహుహు.
జగన్ వల్ల బాగున్నామండి.
చంద్రబాబు గారు ఉన్నప్పుడేమో వెయ్యి రూపాయలు వచ్చేదండి. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత రెండు వేలు స్టార్ట్ చేశారు. రెండు వేల నుంచి ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి మూడు వేలు చేశారండి. ఈ మూడు వేలు పెన్షన్ మేము అందుకుంటున్నామండి. ఈ పెన్షన్ అందుకుంటం వల్ల చాలా మాకు హ్యాపీగా ఉంది.
నమస్తే అండి, మీకు ఎంత వస్తుంది పెన్షన్?
నమస్తే అండి. ఐదు వేలు పింఛను వస్తుందండి. స్కూటీ ఏదో కావాలని కోరానండి, ఇస్తానని అన్నారు. జగనన్నకు ధన్యవాదాలండి. ఈ సాయం చేస్తుంది మర్చిపోలేండి.